అన్న నమస్తే.
జోహార్ జోహార్.
అరవై నాలుగవ వర్ధంతి ఈరోజు. మరి వారు ఆశించినటువంటి ఏదైతే కులమతాలకు అతీతంగా మానవ మనుగడ సాగాలని, అదేవిధంగా అస్పృశ్యత, అంటరానితనం లాంటి దురాచారాలను పూర్తిగా తొలగించినప్పుడు మాత్రమే ఈ సామాజిక స్వాతంత్రం భారతదేశానికి వస్తుందని వారు గట్టిగా విశ్వసించడం జరిగింది. మరి ఏదైతే అట్టడుగునున్నట్టు వర్గాల వారు కూడా సంపన్న వర్గాలతో కలిసి నడిచినప్పుడు మాత్రమే ఈ దేశానికి అభివృద్ధి జరుగుతుందని చెప్పి వారు విశ్వసించడం జరిగింది. వారి ఒక విశ్వాసాన్ని స్ఫూర్తిగా తీసుకొని భారతీయ జనతా పార్టీ సిద్ధాంతకర్త దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు అంత్యోదయ సిద్ధాంతం నిర్వచించడం జరిగింది. ఏదైతే అట్టడుగున ఉన్నటువంటి వర్గాల వాళ్లకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు పూర్తిగా అందేలాగా ఈరోజు నరేంద్ర మోడీ గారు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. గతంలో అనేక ప్రభుత్వాలు కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, అనేక ప్రభుత్వాలు కూడా వెనుకబడే వర్గాల కోసం ప్రయత్ వాళ్ళని అభివృద్ధి కోసం ప్రయత్నం చేసినాయి. మరి అనేక నిధులు కేటాయించాయి, అనేక సంక్షేమ పథకాలు పథకాలు పెట్టినాయి, ఉద్యోగాలు రూపకల్పన చేసినాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఆశించినటువంటి ఫలితాలు రాలేదంటే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే కేంద్రము ఇస్తున్నట్టు సంకల్పంతో చేస్తున్నటువంటి పథకాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వీర్యం చేయడం, ఏదైతే రే ప్రధానమంత్రి గారు మరి పేద ప్రజలందరికీ కూడా ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టిస్తామని ఒక రూపకల్పన చేసినటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా రెండు లక్షల ముప్పై వేల ఇండ్లు ఈ యొక్క రాష్ట్రానికి కేటాయిస్తే కనీసం ముప్పై వేల ఇల్లు కూడా ఈరోజు కట్టలేకుండా చేయడం వల్ల అనేక మంది లబ్ధిదారులు ఈరోజు ఇల్లు లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే కేంద్రం ఇస్తున్నటువంటి అన్ని పథకాలను కూడా రాష్ట్రంలో అమలయ్యేలాగా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉందని సందర్భంగా మనం చేసుకుంటాం. అభివృద్ధి చెందే దిశగా వెళ్ళడం కోసం అవకాశం కల్పించినటువంటి ఈ రాజ్యాంగాన్ని మరి నిర్మాణం చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి గారికి ఈరోజు మేమందరం కూడా ఘనమైన నివాళి.
భారత్ మాతా కీ భారతీయ జనతా
అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు.
గర్వించవలసిన విషయం డాక్టర్ అంబేద్కర్ గారిది రాజ్యాంగం రచించినటువంటి వారు రాజ్యాంగ చైర్మన్. అటువంటి వ్యక్తిని మనం ఇప్పుడు ప్రతి సందర్భంగా ఆదర్శంగా తీసుకుంటున్నాము. ఆయన రచించినటువంటి రాజ్యాంగమే ఈరోజు దేశం వెళ్తున్నది. ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా పాటిస్తూ ప్రతి విషయంలో ఆయనకు అడుగులు ఆయన రచించినటువంటి రాజ్యాంగం ప్రకారమే ఈ భారత పార్లమెంట్ పరిపాలన చేయడం జరుగుతుంది. దాని ఉద్దేశంగా మేము కూడా వారికి ప్రత్యేకించి అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారిని ప్రతి సంవత్సరం జ్ఞాపకం చేసుకుంటామని చెప్పని భారతీయ జనతా పార్టీ తరఫున.
రాష్ట్రానికి ఏర్పాటు చేయడంలో ప్రత్యేకమైన మద్దతు ఏర్పాటు చేసి చిన్న రాష్ట్రాల అభివృద్ధికి మూలమంటూ ఈరోజు ప్రతి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధిలో పాల్పంచుకున్నది మా అందరూ కూడా చాలా సంతోషం ఉంది. ఈరోజు అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అనుకొని ఈరోజు దాన్ని ఫాలో అయ్యి ఈరోజు మనం ఈ అభివృద్ధి పథంలో నడుస్తున్నాం కాబట్టి ఈరోజు అంబేద్కర్ గారి కృతజ్ఞతలు తెలియజేస్తాం.
కులాలకు అతీతంగా ఇవాళ అబ్దుల్ కలాంను ఇవాళ ఒక రాష్ట్రపతిని చేసింది భారతీయ జనతా పార్టీ. ఇదంతా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఒక స్ఫూర్తి. వారి యొక్క ఈ రోజు వరకు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని మా భారతీయ జనతా పార్టీ పూర్తి తప్పకుండా వారి యొక్క అడుగుజాడల్లో వారు ఇచ్చిన ఒక రాజ్యాంగబద్ధంగా అవినీతి రహిత పాలన చేయడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గదర్శనంలో డాక్టర్ అంబేద్కర్ ఆలోచన విధానం ప్రకారం ఏదైతే నరేంద్ర మోడీ గారి ఆశయాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మందరం ఇళ్ళ వారిని స్మరించుకుంటూ వారి అడుగుజాడలు నడుస్తామని తెలియపరుస్తుంది.
నా దేశమే నాకు ముఖ్యమన్న మహనీయుడు. ఆ మహనీయుడు అడుగుజాడలో ఈరోజు భారతీయ జనతా పార్టీ అట్టడుగు స్థాయి వ్యక్తి వరకు అన్ని ఫలాలు అందించే విధంగా నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ముందుకు పోతున్నది. ఈ అవకాశం ఇచ్చిన.
ఘనంగా దేశమంతా ఘనంగా వారి వర్ధంతి జరుపుకుంటుంది. ఎందుకంటే వారు రచించిన రాజ్యాంగం లేకుంటే ఈరోజు మనకి ఏది లేదు.
అట్టడుగున్న వర్గాలకు ఇవాళ మన పార్లమెంటు నాయకుడు, మన ప్రధానమంత్రి, పేద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే అంబేద్కర్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే వారు రాజ్యాంగాన్ని రచించకుంటే ఈరోజు మనకు ఓ తోవ చూపించిన వాళ్ళు లేరు. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది.